Audio Jungle. Audio Jungle.
కోరుతున్నాము అందరికీ, భక్తులందరికీ. నారాయణ సమర్పి.
ఐశ్వర్యము, శక్తి, మహిమ, విశ్వవ్యాపకత్వము, కరుణ, ఈ ఆరు గుణాల బాధలని, దుఃఖాలని, రోగాలని.
ఇంకా ఆ తల్లి గాబరా పడిపోయింది. ఉండేది ఒక్క కొడుకు, ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాం. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చాము? విహారయాత్రకు వచ్చినామా? లేదు, బాబా బతకుడు. అలాంటి భయంకరమైన వ్యాధులు ఆ కాలానికి కరువు చేయగలవు. వహిస్తాను, కానీ నా వారిని ఎప్పుడు కష్టపెట్టను, నా వారిని ఎప్పుడు కూడా కష్టపెట్టను. అవసరమైతే నా వారి కొరకు నేను ఎంత కష్టమైనా వహిస్తాను. నా వారి కొరకు నేను ఒక్కసారి వీడిని భక్తునిగా స్వీకరించినానా అనుభవించవలసిందే. కానీ నా భక్తుల కోసం ఆ విధితో పోరాడతాను. కాదంటే ఒకవేళ వాడతాను, మీకు ఏదైతే వచ్చిందో కర్మ అది నేను స్వీకరిస్తాను. చూడమ్మా, ప్రస్తుతం ఆకాశము మేఘావృతమై ఉన్నంత మాత్రం ఎప్పుడూ అలాగే ఉంటుందా? ప్రస్తుతం మే ఆకాశం ఎలా ఉంది? మేఘాలన్నీ మబ్బులు తొలగిపోతాయి. సూర్యప్రకాశంతో అంధకారం అంతరించి జ్ఞానజ్యోతులు ప్రసరించి అంతా శుభమే జరుగుతుంది తల్లి. అంటే ఆ మబ్బులు ఎప్పుడు ఉంటాయా? ఉండవు. అంటే కష్టాలు ఎప్పుడూ ఉంటాయా? ఉండవు. సూర్యుడు తన ప్రకాశంతో, అంటే గురువు తన యొక్క మహిమతో ఆ మబ్బులనే కష్టాన్ని తొలగింపజేస్తాడు. ఆ అంధకారము అజ్ఞానం నశించి అంతా శుభమే జరుగుతుంది తల్లి. ఇలా ఒక్కసారి చూడమ్మా అంటూ తన రెండు చేతులు ఎత్తి పైకి చూపించాడంట. తన కుమారునికి.
ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాము. ఓం సాయిరామ్. భక్తులు గమనించండి, అన్నదానానికి దర్శనం అయిన తర్వాత మెయిన్ గేట్ నుంచి బయటికి వెళ్ళి రైట్ సైడ్ వెళ్తే
నీళ్ళ గ్లాసులో తీసుకోపోబండి.
లక్ష్మణ్ గారు వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి బాబా.
ఏకాంతే చ పఠేద్యస్తు యుక్తం తత్ఫలం లభేత్.
పోయినా చింత లేదని ఆయన వదిలేసేసాడు. ఆయన వెళ్ళిపోయాడు. కొంతకాలం ఏదో సాధనలోనే ఆల్రెడీ ముందు జన్మలో పొరపాటు పడ్డాడు కదా, ఏది భ్రాంతి తీసుకొని. ఇది జడభద్రుని యొక్క కథ. అంటే గురువు అయిన వాడు.
ఒకని అంత వేస్తే ఎట్లా?
అలికి పీట వేసి ముగ్గు వేసినాము, నీ సేవలకై కాచుకున్నాము. జాగు చేయవా వేగముగా తరలి రావమ్మ, నీ దయ లేకున్నా మేము లేమమ్మ.
చేతులు భద్రమమ్మయ్య.
అమ్మ.
పాట పాడండి అమ్మ, గోపా గోమాత పాట పాడండి. కింద వేయండి అమ్మ, కింద వేసేయండి అమ్మయ్య, కింద వేసే తింటారులే, కింద వేసే చేతులు కొరుకుతాయి.
ఉమ్.
ఈసీ గారల్లా అందుకే వేరే వాడిని రైటర్ని కలిసి మీ ప్రొద్దున ప్రొద్దున్నే రా. లేదు, వేరే వాళ్ళకి అమ్మేది.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఇట్లా చేస్తారు?
ఇరవై సంవత్సరాలు అయి చెప్పబట్టి నేను ఈ ఆరాధన చేయబట్టి పదహైదు సంవత్సరాలు.
ఎంతమా ఈ ఏరియా?
ఈ ఏరియా శాంతినగరం, శాంతినగరం వీరబ్రహ్మేంద్ర స్వామి స్వరశాస్త్రం.
ఆ స్వామి ఎక్కడున్నాడు ఇప్పుడు?
ఈ ఊర్లోనే ఈ ఊర్లోనే అన్నాడు ఓలేరు తాత.
ఏ ఓబులేసు తాత?
ఈ ఊర్లోనే తను వదిలినాడు. శ్మశానంలో పెట్టినారు ఆయన, దీప సమాధి చేసినారు. ఇంటికాడేం కాదు.
ఓబులేసు తాత గారి ఆరాధనోత్సవం సందర్భంగా ఇక్కడ ఆయన భక్తులకు నెరవేర్చిన కోరికల ప్రకారం ఆయనకి ఏదో చిన్న చిరుకుగా అనుకగా ఏదో ఒక ఇక్కడ అన్న సంతర్పణ చేసుకుంటున్నాం ప్రతి ఏడాది. ఏదో ఎవరెవరి కష్టాల కొద్దీ వాళ్ళకి తాత నెరవేరుస్తున్నాడు. తాతగారికి కృతజ్ఞతలు.
ఎంతమంది వస్తుంటారు మీకు ఆరాధనకి?
వస్తారు, ఒక మూడు వందలు నాలుగు వందల దాకా వస్తారు, ఐదు వందలు.
ఖర్చు ఐదు వందల దాకా వస్తుంటారు. తిని పోతుంటారు కాబట్టి మనకి.
తాతగారి దీవెన చాలా గొప్ప బ్రహ్మ దీవెన. లోపలికి.
మీరే ఉన్నారా?